Demonte colony place గురించి చెన్నైలో అందరికీ తెలుసు. ఇండియాలోనే ఒక హాంటెడ్ ప్లేస్. రెండు వేల పదిహేను సంవత్సరంలో తమిళ్లో Demonte colony అనే ఒక మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీ వచ్చాక ఈ చోటు గురించి అందరికీ తెలిసింది. Demonte colony మూవీ చూసిన తరువాత అక్కడికి వెళ్ళాలనుకున్న ముగ్గురు యూట్యూబర్స్ స్టోరీనే ఈ వీడియో. ప్రతాప్, కోమల్, వరుణ్ వీరు ముగ్గురు మంచి స్నేహితులు. వీళ్లకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో చిన్న చిన్న వీడియోలు తీసి అప్లోడ్ చేసేవాళ్ళు. వాళ్ల ఛానల్ అంతగా గ్రో కాలేదు. అప్పుడే వాళ్ళు Demonte colony అనే సినిమా చూశారు. ఆ సినిమా చూసిన తరువాత వాళ్ళు కూడా అక్కడికి వెళ్లి కెమెరాతో రికార్డు చేసి అప్లోడ్ చేస్తే వారి ఛానల్ గ్రో అవుతుంది అని ముగ్గురు అనుకుంటారు. దానికి అవసరమైన కెమెరాస్ మరియు లైట్స్ కొనుక్కుంటారు. ఆదివారం వెళ్దామని అనుకుంటారు. ఆదివారం రానే వచ్చింది. ప్రతాప్ తన కారు తీసుకుని వరుణ్ వాళ్ల ఇంటికి వెళ్తాడు. అక్కడే కోమల్ కూడా ఉన్నాడు. ముగ్గురు వారి కెమెరాలు, లైట్స్, ఇంకొన్ని అవసరమైన వస్తువులు కారులో పెట్టి వాళ్ళు కారు స్టార్ట్ చేసి వెళ్తారు. అక్కడి నుండి డిమాంటీ కాలనీకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. డిమాంటీ కాలనీకి చేరుకోవడానికి గంటన్నర పడుతుంది. వారు స్టార్ట్ అయిన సమయం నైట్ ఎనిమిది గంటలకి, తొమ్మిదిన్నరకి డిమాంటీ కాలనీకి చేరుకుంటారని గూగుల్ మ్యాప్ చూసుకుంటూ బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళి చూస్తే చుట్టూ జనం కూడా లేరు. అంత చీకటి. డిమాంటీ కాలనీకి కొంత దూరంలో ఉన్న జనం నైట్ అయితే బయటకు రారు. అక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంది. వారికి కొంత భయం వేసింది. ఆ ప్రదేశం గురించి ఏం తెలుసుకోకుండా అక్కడికి వచ్చారు. అరే, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఇక్కడ ఏదో తేడాగా ఉంది, భయంగా ఉందిరా అని కోమల్ అంటాడు. వరుణ్, ప్రతాప్ కోమల్ మాటలని పట్టించుకోలేదు. టైం నైట్ పదకొండు గంటలవుతుంది. వారు ముగ్గురు అక్కడున్న పాడుబడిన బిల్డింగ్లోకి వెళ్దామని అనుకుంటారు. అది డిమాంటీ ఇల్లు. లోపలికి వెళ్ళటానికి కెమెరాస్ మరియు లైట్స్ ఫిక్స్ చేసుకుని ఇంకొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళటానికి రెడీగా ఉంటారు. వారి దగ్గర పారానార్మల్ ఫ్రీక్వెన్సీ డివైస్ ఉంది. ఆ డివైస్ దగ్గరలో దెయ్యముంటే ఆ ఫ్రీక్వెన్సీ ఎక్కువగా వస్తే సౌండ్ వస్తుంది. ముగ్గురు లోపలికి వెళ్తారు. వెళ్ళగానే గబ్బిలాలు వారి మీద నుంచి వెళ్తాయి. కోమల్ భయపడిపోతాడు. ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే మనకేమైనా అవుతుంది, ఇక్కడంతా వింత వింతగా ఉంది, వెళ్ళిపోదాం అని కోమల్ అంటాడు. ఇంకాసేపు ఉండి మొత్తం రికార్డు చేసుకుని వెళ్ళిపోదాం, ఏమి కాదు అని ప్రతాప్, వరుణ్ అంటారు. మన ముగ్గురం సపరేట్ అయి ఒక్కో చోటుకి వెళ్ళి రికార్డు చేద్దాం, ముగ్గురం ఒక్కచోటే ఉంటే అంత రికార్డు చేయలేం, చాలా లేట్ అవుద్ది అని ప్రతాప్ అంటాడు. వరుణ్ సరే అంటాడు.
కానీ కోమల్ దానికి ఒప్పుకోడు. కొంతసేపటికి సరే అంటాడు. వరుణ్ పై ఫ్లోర్కి వెళ్తాడు, కోమల్ బేస్మెంట్కి వెళ్తాడు. ప్రతాప్ అక్కడే ఉండి రికార్డ్ చేసుకుంటాడు. కింద బేస్మెంట్కి వెళ్ళిన కోమల్ భయపడుతూనే వెళతాడు. కెమెరాను ఆన్ చేసుకుని బేస్మెంట్ డోర్ తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ డోర్ ఓపెన్ కాదు. గట్టిగా కాలుతోటి తంతాడు. అలా ఆ డోర్ విరగడంతో కోమల్ కింద పడతాడు. తన దగ్గర ఉన్న టార్చ్ లైట్ కింద ఎక్కడో పడిపోయింది. ఆ టార్చ్ లైట్ వెతుకుతూ ఉండగా ఏదో సౌండ్ వినిపిస్తుంది. అది ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నట్టు ఉంటది. అది విన్న కోమల్, ప్రతాప్, వరుణ్ అది మీరేనా అని అంటాడు. ఎటువంటి సమాధానము ఉండదు. అది వాళ్ళు కాదని అనుకున్న కోమల్కి చాలా భయం వేసింది. ఆ టార్చ్ లైట్ వెతుకుతూ చివరకు తీసుకుంటాడు. ఆ లైట్ని ఆన్ చేస్తే ఆన్ అవ్వదు. ఆ లైట్ని కొడితే ఒక్కసారిగా ఆన్ అయి ఆఫ్ అయిపోతుంది. ఆన్ అయినా ఒక్క క్షణం అతని ముందు ఎవరో ఉన్నట్టు కనబడింది. ఒక్కసారిగా కోమల్ అరుస్తాడు. అలా అరుచుకుంటూ బయటకు వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. అక్కడ డోర్ మూసి ఉంటుంది. కోమల్ కాలుతో తన్నినప్పుడు ఆ డోర్ విరిగిపోతది. కానీ ఆ డోర్ మళ్ళీ ఎలా ఉంది అని కోమల్ వణికిపోతాడు. కోమల్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అలాగే కోమల్ దగ్గర ఉన్న డివైస్ నుండి సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు ఆ ప్రదేశం అంతా చల్లగా అనిపిస్తుంది. కోమల్కి అక్కడున్న చైరూగుతున్న సౌండ్ వస్తుంది. కోమల్ చాలా భయపడతాడు. అతను టార్చ్ లైట్ మళ్ళీ ఎలాగోలా ఆన్ చేసుకుని సౌండ్ వస్తున్న వైపు చూశాడు. అక్కడ ఎవరో కూర్చుని ఊగుతున్నట్టు ఉంది. అంతే, కోమల్కి గుండె కొట్టుకునే వేగం పెరిగింది. చెమటలు రావటం మొదలైంది. అతని దగ్గరున్న డివైస్ నుండి పొగలు రావటం మొదలైంది. అది కింద పడేశాడు. దానికి మంటలు వచ్చి కాలిపోయింది. ఆ కుర్చీలో ఉన్న దెయ్యం లేచి నిల్చుంది. దానిని చూసి కాళ్ళు చేతులు వానికిపోయాయి. నోటి నుండి మాట కూడా రావటం లేదు. అయితే ఒక్కసారిగా ఆ దెయ్యం కోమల్ మీదకు వచ్చి గొంతు పట్టుకుంటుంది. అంతే, కోమల్ కింద పడిపోయాడు. పైకి వెళ్ళిన వరుణ్ మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒక వింత వింత శబ్దాలు వస్తున్నాయి. సేమ్ కోమల్కి వచ్చినట్టుగా. డివైస్ ఫ్రీక్వెన్సీ పెరిగా సౌండ్ వస్తుంది. చేతిలో కెమెరా, టార్చ్ లైట్ పట్టుకుని వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక విరిగిన అద్దం ఉంటది. ఆ అద్దంలో నుండి చూస్తే అతని వెనకాల ఏదో నల్లటి భయంకరమైన రూపం నిలబడి ఉంది. మెల్లగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. మళ్లీ అద్దంలో చూశాడు. అప్పుడు ఆ అద్దం విరిగపోయి వరుణ్కి గుచ్చుకుంటాయి. భయపడుతూ అరుచుకుంటూ కిందకు వెళ్ళటానికి పరిగెత్తుతాడు.
అక్కడ మెట్లు కనిపించవు. ప్రతాప్ ప్రతాప్ అని అరుస్తాడు. ఎంత అరిచినా అది ఎవరికి వినిపించదు. అతని దగ్గర ఉన్న టార్చ్ లైట్ ఆఫ్ అవుతుంది. కెమెరా అక్కడే పడేసి పరిగెత్తుతాడు. ఒక గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని భయపడుతూ కూర్చుంటాడు. చుట్టూ అంతా చీకటిగా ఉంది. ఆ గదిలో ఉన్న వస్తువులు కింద పడుతున్న శబ్దం వస్తుంది. ఆ తలుపు తీసుకుని ఒక భయంకరమైన నల్లటి రూపం రావటం వరుణ్కి కనిపిస్తుంది. ఆ రూంలో ఒక కిటికీ ఉంది. భయపడుకుంటూ ఆ కిటికీ దగ్గరకు వెళ్లి అందులో నుంచి దుకేస్తాడు. ప్రతాప్ అక్కడే ఉన్న వస్తువులను చూసుకుంటూ ఫోటోలు ఉన్న గోడ దగ్గరికి వస్తాడు. ఆ ఫోటోలు ఆ ఇంటి వాళ్లవి. ఆ ఫోటోలు చూస్తూ ఉండగా అప్పటిదాకా మంచిగా ఉన్న ముఖాలు కాస్త భయంకరంగా మారుతాయి. అతని దగ్గర ఉన్న డివైస్ నుండి సౌండ్ విపరీతంగా వచ్చి అది విరిగపోతుంది. అక్కడి నుండి పారిపోదామని వెనకకు తిరిగి చూస్తే అక్కడ దెయ్యం నల్లటి రూపంలో అతని ముందు ఉంటది. అతన్ని పైకి లేపి విసిరేస్తుంది. చాలా దెబ్బలు తాకి రక్తం వస్తుంది. అతను పడిన చోట చాలా కెమెరాలు, లైట్స్ పడి ఉన్నాయి. అవి చూసిన ప్రతాప్ ఇక్కడికి చాలామంది వచ్చారు, అందరూ చనిపోయారు కావచ్చు, ఇక్కడే ఉంటే నేను చనిపోతాను అనుకుని భయపడుతూ అతని కెమెరాను అక్కడే వదిలేసి బయటకు వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. అలా వాళ్ల స్నేహితులను పిలుచుకుంటూ అరుస్తాడు. అలా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్లే డోర్ దగ్గరికి వస్తాడు. బయటకు వెళతాడు. అక్కడ ఒక కారు రావటం గమనిస్తాడు. ఆ కారు ఆగుతుంది. ఆ కారులో నుండి ముగ్గురు దిగుతారు. అది కోమల్, వరుణ్, ప్రతాప్. అది వాళ్లు ముగ్గురే. అయితే అది చూసిన ప్రతాప్ అక్కడ పడి ఉన్న కెమెరాలు, లైట్స్ నాయే అనుకుని వాళ్ల దగ్గరకు అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. కాని వెళ్ళలేకపోతాడు. ప్రతాప్ అక్కడున్న వాళ్లకి కనిపించడు. ఇది ఒక లూప్లాగా ఉంది అనుకుంటాడు.